నమస్కారం అమ్మా. మీ అందరినీ కూడా ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టామంటే, మీరేదో రకరకాల ప్రాంతాల నుంచి, జిల్లాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి వస్తున్నారు ఇక్కడికి. దేని గురించి అంటే బిడ్డల కోసం. బయట ఐవీఎఫ్లు అంటున్నారు, ఆపరేషన్లు అంటున్నారు, అవన్నీ లేకోకుండా ఇక్కడ ప్రెగ్నెన్సీ తెచ్చుకునే మార్గం ఉంది కదా అని ఇక్కడికి వచ్చారు. ఈ ఫ్యాన్ కూడా ఆపాల్సిందమ్మా,
నందు ఫ్యాన్
రోజు ఇది ఒక పని కింద అయిపోతుంది.
మర్చిపోతున్నా.
ఎందుకని రోజు మర్చిపడుతున్నారు? సో ఇది మనం ఈ పిల్లలు పుట్టడం కోసం మనం వైద్యం చేసేటప్పుడు దూరాల నుంచి రావడం వల్ల మీరు ఇక్కడ పొద్దునొస్తే సాయంత్రం వరకే టైం పడుతుంది ఒక్కోసారి. అలాంటప్పుడు మధ్యాహ్నం ఆకలి వస్తుంది. ఆకలి వచ్చినప్పుడు బయటికి వెళ్ళి రమ్మంటున్నప్పుడు బయట అంతా దూరంగా ఉన్నాయి హోటల్స్. అంత దూరం వెళ్ళాలంటే ఊరు కాని ఊరు తెలియట్లా చాలామందికి, దారి కూడా తప్పిపోతున్నారు మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు. అలాగే వాళ్ళని ఎతికి రావడానికి మా వాళ్ళు తిరగాల్సి వస్తుంది. తర్వాత వర్షం వస్తేనేమో తడిసి ముద్దయిపోతున్నారు పాపం ఇక్కడికి వచ్చేటప్పటికి. ఇలాంటి సిట్యువేషన్లో మన మేడం గారు, పావని మేడం గారు ఏమన్నారంటే, మనమే భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదండి వీళ్ళని ఇబ్బంది పెట్టేదానికన్నా అన్నప్పుడు, మరి ప్రపంచంలోనేమో ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టడం అనే సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా లేదు. అంటే ఓపీకి ఎంతమంది వస్తారు, ఎవరు ఎప్పుడు వస్తారు, ఎంతమంది వస్తారు అనేది ఎస్టిమేషన్ కష్టం. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా భోజనాలు ఎక్కడా పెట్టట్లేదు ఓపీ పేషెంట్లకి. మరి అలాంటిది మనం పెట్టగలుగుతామా, ప్రపంచంలో ఎక్కడా లేని దాన్ని మనం చేయగలుగుతామా అనే ఒక ఆలోచన చేస్తున్నప్పుడు మేము లయన్స్ క్లబ్లో ఉన్నాం. లయన్స్ ఇంటర్నేషనల్ అనేది 200 దేశాల్లో 14 లక్షల సభ్యులతో ఉన్న పెద్ద సంస్థ ఇది. దీంట్లో మా గవర్నర్ గారు వివిపిఎస్ ఆంజనేయులు గారు హంగర్ రిలీఫ్ అనే దాని గురించి ఒక నేషనల్ మరి ఒక అన్నదానము చేయటం అనేది ఒక ప్రోగ్రాం గురించి మాకు చెప్పడం జరిగింది. ప్రతిరోజు అన్నదానం చేస్తే ఆకలితో ఉన్న వారికి ఆహారం పెడితే బాగుంటుంది, మన లయన్స్ క్లబ్ ద్వారా చేసేవాళ్ళు ఉంటే చెప్పండి అన్నప్పుడు మాకు ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఆలోచన, మేము కూడా చేస్తామండి, నిత్యాన్నదానం చేస్తాము. ప్రతిరోజు మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి కనీసం 50 నుంచి 100 మంది కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు దూరాల నుంచి, వాళ్ళకి పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు 2వ తారీఖు నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఫస్ట్లో మాకు భయం భయంగా ఉంది, కానీ తర్వాత ఇది చేస్తూ ఉన్నప్పుడు మాకు కూడా చాలా సంతోషం కలిగింది. ఇప్పుడు వీటిని మీరు అనుకోవచ్చు, ఈ వీడియోలు ఎందుకు తీస్తున్నారు, ఫోటోలు ఎందుకు తీస్తున్నారని. వీడియోలు ఫోటోలు ఎందుకనంటే ఇది మాకు ఎందుకో కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా త్వరలో అవుతుంది అనిపిస్తుంది.
ఎందుకంటే ఒక చెడు చెప్పాలంటేనమ్మా ఎవరు చెప్పక్కర్లా, మనమే చేసుకెళ్ళిపోతాం చెడుని. మంచి చెప్పాలంటే మాత్రం 10 మంది చెప్తే తప్ప మన బుర్రకెక్కదు. నెలకి మరి 500 ఫీజు తీసుకుంటూ 10 రోజులకి తీసుకుంటూ నెలకి ఐవీఎఫ్ల పేరుతో ఆపరేషన్ల పేరుతో 50,000 5 లక్షలు తీసుకుంటున్న డాక్టర్లు ఈజీగా భోజనం పెట్టచ్చు. మనం ఎంత ఫీజు? సంవత్సరానికి 500 ఫీజు. సంవత్సరానికి 500 ఫీజు తీసుకుంటున్న డాక్టరే భోజనం పెట్టగలిగితే మనం ఎందుకు పెట్టలేము అని ఇంకా ఎంతోమంది మంచి మనసున్న డాక్టర్లు ఉన్నారు. వాళ్ళల్లో కూడా ఒక ఆలోచన రావాలి. వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి మరి వాళ్ళ పేషెంట్ల బాగోగులు చూసుకోవడానికి వారికి ఆహారం పెట్టాలి అనే ఒక ఆలోచన నుంచి ఈ వీడియోలు చేయటం జరుగుతుంది. ఇలా జరిగిందంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా మెల్లగా దేశవ్యాప్తంగా ఇది జరిగిందంటే, ప్రపంచవ్యాప్తంగా ఇది జరిగిందంటే మరి ఫ్యూచర్లో మరి చాలా మంచి జరుగుద్ది. రకరకాల బాధలతో వెళ్ళిన పేషెంట్లు ఈ భోజనాల టైంకి ఎతుక్కుంటూ మరి తిని తినక రకరకాల చోట్ల హోటల్స్లో మళ్ళీ వెళ్ళి అక్కడ సరైన ఆహారం దొరక్క మరి ఆరోగ్యాలు మరి ఫర్దర్గా కోల్పోవడం జరుగుతుంది. ఇలాంటి మరి విషమ పరిస్థితి నుంచి ఇది ఒక మంచి తొలి అడుగు అవుతుంది అని మేము అనుకుంటున్నాం. లయన్స్ క్లబ్లో మేము బోల్డ్ సేవా కార్యక్రమాలు చేసాం. రీజనల్ చైర్మన్గా నేను 18 క్లబ్బులకి, మేడం జోన్ చైర్మన్గా మరి 8 క్లబ్బులకి మేము సారథ్యం వహిస్తున్నాం. వాళ్ళు రకరకాల సేవా కార్యక్రమాలకి మేము మానిటరింగ్ చేస్తూ ఉంటాం. మరి పిల్లలకి, చిన్న పిల్లలకి మరి అక్కడ వాళ్ళ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇబ్బంది అవ్వకుండా సైకిళ్ళు ఇవ్వడం, అలాగే పెద్ద కాలేజీ పిల్లలకేమో స్కాలర్షిప్లు అందించడం, లేడీస్కి ఏమో కుట్టు మిషన్లు అందించి వాళ్ళు స్వయం ఉపాధి పొందేటట్టుగా చూడటం, కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు అందించడం, చిన్నపిల్లలకి మళ్ళా స్కూల్కి వెళ్ళి వాళ్ళకి మోటివేషనల్, స్కూల్లో పిల్లలు మరి పరీక్ష తప్పామనో అలాగో చిన్న చిన్న కారణాలకు కూడా సూసైడ్లు చేసుకుంటున్న ఈ రోజుల్లో వాళ్ళకి ధైర్యం చెప్పడానికి మరి మోటివేషనల్ స్పీకర్లను తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా చెప్పించి వాళ్ళలో ధైర్యం కలిగించడం, అలాగే ఇంకా ఎన్నో కార్యక్రమాలు, రక్తదానాలని, బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టడం, మరి చాలా రకాలైన సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం కూడా మా గవర్నర్ గారు మరి విపిఎస్ ఆంజనేయులు గారు పిలుపు మేరకు చేయటం జరుగుతుంది. ఇది నిత్య అన్నదాన పథకంగా ఎందుకు వచ్చిందంటే మాకు పెట్టే కొద్దీ మాకు కూడా ఒక సంతోషం కలిగింది. పిల్లల కోసం వస్తున్నారు, రేపు ఇక్కడ మా జ్ఞానం చేత, విజ్ఞానం చేత, మా మందుల చేత మీకు పిల్లలు కలిగితే మీరు మాతృదేవత పితృదేవతలు అవుతారు, అంటే దేవుళ్ళు అవుతారు. అలాంటి దేవుళ్ళనే భగవంతుడు మా దగ్గరికి పంపించాడు అతిథులుగా. అలాంటి అతిథులకే అన్నం పెట్టుకోగలుగుతున్నాము, అలాంటి అదృష్టం మాకు కలిగించాడని మాకు అనిపించింది. అందుకే మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది, మా అమ్మాయిని కూడా ఇక్కడ తీసుకొచ్చాం, మా అబ్బాయిని కూడా 9th class వాడిని కూడా ఇక్కడ తీసుకొచ్చాం. వాళ్ళకు కూడా చూపించి మా తదనంతరం కూడా ఇది జరగాలి అని వాళ్ళ దగ్గర నుంచి కూడా మేము మాట తీసుకున్నాం.
అలాగే మిగతా మంచి డాక్టర్లు కూడా దీని నుంచి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి వచ్చిన పేషెంట్లకి భోజనం పెట్టుకుంటే ఇది ఒక బృహత్తర కార్యక్రమం అయింది, ఫ్యూచర్లో ఒక అద్భుతమైన కార్యక్రమానికి తొలి అడుగుగా మారుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అయితే ఇక్కడ ఒక విషయం అండి, మనం గుడికి వెళ్ళినప్పుడు, చర్చికి వెళ్ళినప్పుడు, మసీదుకి వెళ్ళినప్పుడు ప్రసాదాలు ఇస్తారు. అలాగే ఇక్కడ కూడా మీరు ఈ ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించండి. మీరు బిడ్డ కావాలని కోరుకుంటున్నారు, మరి బిడ్డ రావాలంటే వీర్య వృద్ధికి, అండాల క్వాలిటీకి ఆహారమే మూలాధారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. ఈ ఆహారాన్ని కూడా మీరు ప్రసాదంగా స్వీకరించాలి. వెంకటేశ్వర స్వామిని మీరు కొలిస్తే వెంకన్న ప్రసాదంగా, అల్లాని కొలిస్తే అల్లా ప్రసాదంగా, యేసు ప్రభుని కొలిస్తే యేసయ్య ప్రసాదంగా ఇది మీరు స్వీకరించాలని మా మనవి. తర్వాత ఈ ప్రసాదం కూడా ఒక మంచి మనిషి ద్వారా మీకు అందితే మీకు అనుకున్న కోరిక, మీ బిడ్డ కావాలనే కోరిక అతి తొందరగా తీరుతుందనే ఉద్దేశంతో సేవా రంగంలో ముందున్న జిల్లా నాయకుల్ని తీసుకొచ్చి వారి అమృత హస్తాల మీదుగా ఈ ప్రసాదం అందే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మాకు ఎస్ఈ శ్రీనివాసరావు గారు, వీరు జిల్లా స్థాయి నాయకులు, లయనిజంలో సేవ చేసే వాళ్ళు ఉంటారండి. అంటే తన పనిని మాని కొంత టైంని సేవా కార్యక్రమాలకు వినియోగించాలి. ఉన్న కూస్తి టైంలో సంపాదించుకున్న డబ్బుల్ని మళ్ళా సేవా కార్యక్రమాలకు వెచ్చించాలి. చూడండి, వచ్చే లాభాన్ని పోగొట్టుకోవడం, వచ్చిన కాస్త డబ్బును కూడా మళ్ళీ సేవా కార్యక్రమాలు ఖర్చు పెట్టడం అంటే ఏదో కొద్ది మంది మాత్రమే చేయగలరండి. అలాంటి కొద్ది మంది లైన్స్లో ఉన్నారు, అలాంటి అద్భుతమైన సేవామూర్తులు ఉన్నారు. అలాంటి వ్యక్తుల్లో మరి గొప్ప వ్యక్తి, మనసున్న వ్యక్తి, దేవుళ్ళ లాంటి వ్యక్తి ఎస్ఈ శ్రీనివాసరావు గారు. వారు ఈ సంవత్సరం ఎంతోమందిని లయన్స్ కార్యక్రమంలోకి మెంబర్స్గా చేర్చారు. దాదాపు 200 మందిని సభ్యుల్ని, కొత్త సభ్యుల్ని వారు చేర్చారు, అంటే సేవలోకి తీసుకొచ్చారు. అలాంటి గొప్ప వ్యక్తి వారు ఈరోజు ఇక్కడికి రావడం మేము అడిగాము, ఇలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారండి, వాళ్ళకి మీరు కొంత సమయం వెచ్చించి వారికి ఆహారం అందిస్తే బాగుంటుంది, వాళ్ళకి మేలు జరుగుద్ది అని చెప్పి ఉద్దేశంతో వారిని పిలవడం, వారు వెంటనే అంగీకరించడం జరిగింది. వారిని కూడా మాట్లాడి మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా ఇక్కడికి నన్ను ఆహ్వానించిన డాక్టర్ ఎక్కని సుధాకర్ బాబు గారికి, అలాగే భవానీ మేడం గారికి, లయన్స్ క్లబ్ ఆఫ్ విజయవాడ సంఘటిత తరఫున, అట్లా జిల్లా తరఫున అందరికీ కూడా, ఇక్కడ వచ్చేసిన సభ్యులందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ తెలియజేస్తున్నానండి. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టుగా 14 లక్షల మందిలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న లయన్స్ సభ్యుల్లో మేము ముగ్గురు ఒకళ్ళం అండి. డాక్టర్ గారితో సమానమే నేను. మేమందరం చేస్తున్న కార్యక్రమాలు మెయిన్ సేవాగుణం, సేవా తత్పర్యంతో అందరూ బాగుండాలి, వాళ్ళలో మేము ఉండాలి అన్న ఒక ముఖ్య ఉద్దేశంతో అడుగు ముందుకేస్తూ వెళ్తున్నాం. దీనికి సంబంధించి రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం మా గవర్నర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు అన్న వితరణ కార్యక్రమం భాగంగా డాక్టర్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. డాక్టర్ గారు చూసి ఇందాక చెప్పారు, సర్వీస్ ఇన్స్పైర్ సర్వీస్ అంటే ఒక చేత సేవ జరుగుతుంటే ఈ సేవ చూసి మిగతా వాళ్ళు కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు దాంట్లో తప్పకుండా మళ్ళీ అటువంటిది పాటిస్తారు అన్న ఒక ఫార్ములాతో డాక్టర్ గారు ముందుకొచ్చి ఇక్కడ ఈ హాస్పిటల్లో ఈ విధంగా మనం చూస్తే ప్రపంచవ్యాప్తంగా కూడా ఫస్ట్ డాక్టర్ గారు అండి స్టార్ట్ చేశారు. మనం అందరం ఒకసారి డాక్టర్ గారిని అభినందిద్దామండి. ఇట్లాంటి కార్యక్రమాలు మీరు చేయాలి. ఇదే విధంగా మీరు మీ ఊరు వెళ్ళిన తర్వాత కూడా తప్పకుండా కూడా అక్కడ జరుగుతున్న సేవా కార్యక్రమాల్లో మీరు కూడా పాలు పంచుకొని లయన్స్ క్లబ్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ మీరు ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందరికీ ఒకసారి happy wishes, all the best, thank you.
అలాగే ఈ కార్యక్రమానికి మూలాధారం మేడం మన అమ్మ మనసుతో ఆవిడ మీకు చెప్పింది. ఆయన 30 ఏళ్ళ నుంచి డాక్టర్గా ఉన్న నా బుర్రకి తట్టని ఆలోచన మరి అమ్మ మనసుతో మన పామిని మేడం గారు, వంటలక్క గారు చక్కగా చెప్పడం, మరి అది రకరకాల మా వ్యక్తులు లయన్స్ క్లబ్ వ్యక్తుల ద్వారా మళ్ళీ అది ముందుకు రావడం. అలాగే వాకర్స్ క్లబ్ నుంచి మేము వాకర్స్ క్లబ్లో కూడా ప్రెసిడెంట్గాను మేడం సెక్రటరీగా ఉన్నారండి. అలాగే వాళ్ళు కూడా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా గారు కూడా వచ్చి ఇక్కడికి మాకు అభినందించడం జరిగింది. అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని గవర్నర్ గారు, లయన్స్ గవర్నర్ గారు, అలాగే వాకర్స్ గవర్నర్ గారు కూడా ఇక్కడికి మమ్మల్ని ఇట్లాగే ఎంకరేజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమం వచ్చింది. అసలు ఈ కార్యక్రమానికి మూలమైన ఆ తల్లి మరి ఈ తల్లి ద్వారా ఆ మాటని ఇక్కడ అనిపించింది కాబట్టి వారి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మ నాన్న అవుతారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం మంచి గుడ్ న్యూస్తో రావాలి. Thank you so much.
Late అవ్వకుండా మేడం గారు ముగించేశారు. ఇప్పుడు ఎస్సి శ్రీనివాసరావు గారి అమృత హస్తాల మీదుగా మరి ఆ సేవామూర్తి, దేవుడు లాంటి మనిషి, అలాంటి వ్యక్తి ద్వారా మీరు ఆ అన్నప్రసాద వితరణ అందుకుని చక్కగా మీరు దేవుడిచ్చిన ప్రసాదంగా స్వీకరించి మరి తొందరలోనే మీరంతా అమ్మా నాన్నలు అవ్వాలని, మాతృదేవతలు పితృదేవతలు అవ్వాలని భగవంతుడు మరి ఆ ఇచ్చే బిడ్డని త్వరలోనే మీరు పొందాలని ఆశిస్తూ ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం మొదలెడతాం. Thank you, thank you.